అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట అరవై నాలుగవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, సంసారం అనే ఊబిలో దిగబడిపోయిన అజ్ఞానులను నశించిపోకుండా ఉద్ధరించుటయందు ప్రవీణ అయిన శ్రీమాత అని భావం. శ్రీమాత బంధమోచని భవపాసనాశిని అంటే తన ఆశ్రితులను జనన మరణ సంసార వలయము నుండి ఉద్ధరించి మోక్ష ప్రదానము చేస్తుంది. అట్టి అనుగ్రహమును పొందుటకు వారు రాగద్వేష కామక్రోధాదులను త్యజించి ఆత్మజ్ఞానమును పొందుటకు శ్రీమాతను ఆశ్రయించవలెను. శ్రీమాత సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అన్నారు. యజ్ఞప్రియ, వేదములలో యజ్ఞములు నిర్దేశింపబడినవి. ప్రజా సృష్టితోనే యజ్ఞములు కూడా నియమింపబడినవి. యజ్ఞముల ద్వారా దేవతలకు ఆహారము సమకూడును. మానవులే భూమి నుండి గాలి, నీరు, సూర్యరశ్మి మొదలైన వనరులను వినియోగించి ఆహారమును ఉత్పత్తి చేసి దేవతలకు, మానవులకు, జీవరాశులకు అందివ్వగలరు. కావున యజ్ఞకర్మలను చేయుట మానవుని కర్తవ్యమైనది. ఎట్టి స్వార్థ ప్రయోజనము లేకుండా లోక కళ్యాణం కొరకు చేయబడిన కర్మలు కూడా యజ్ఞ సదృశములే, అంటే యజ్ఞ సమానములే అని అనబడను. శ్రీమాత యజ్ఞపురుషుడే కాకుండా లోకమాత కూడాను. కనుక ప్రజలు యజ్ఞములను చేయుచు లోక కళ్యాణమొనగూర్చుట ఆమెకు ఇష్టమగును. ఆమె యజ్ఞప్రియ. అయితే దేవతలు, పితృదేవతలు మనం అర్పించే నైవేద్యాలను నిజంగా ఆరగిస్తున్నారా ఏమిటి అని అనుకోరాదు. వారు ఎక్కడనో లేరు, మనలోనే మనతోనే సూక్ష్మ రూపమున ఉన్నారు. వారు సంతృప్తి చెందితేనే ప్రకృతి నుండి మానవునకు అన్నీ లభిస్తాయి, లేకపోతే దుర్భిక్షమే. యజ్ఞకర్త్రి, యజ్ఞప్రియ అయిన శ్రీమాత ప్రజలు తమ విద్యుత్ ధర్మమైన యజ్ఞాచరణను సక్రమంగా నిర్వహించునట్లు చేస్తుంది. ద్రవ్యయజ్ఞము, భూతయజ్ఞము, దేవయజ్ఞము, మనుష్యయజ్ఞము, పితృయజ్ఞము అనబడు పంచయజ్ఞములను, ఇతర వైదిక యాగములను చేయుట ఆమెకు ప్రియమైన కార్యమగును. అందుచేత ఆమెను యజ్ఞకర్త్రి అని వర్ణించారు. యజమాన స్వరూపిణి, యజమాని అనగా యజ్ఞకర్మను చేయించు కర్త. శ్రీమాతను యజ్ఞకర్త్రి అన్నారు. అన్ని యజ్ఞములకు ఆమెయే కర్త్రిని, యజమానురాలు కావున ఆమెను యజమాన స్వరూపిణి అన్నారు. నూట అరవై ఐదవ శ్లోకం. ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి.
ధర్మాధార. ధర్మము భగవత్ స్వరూపమే. భగవంతుడు అంటే శ్రీమాత కూడా ధర్మాధారముగానే మూడు లోకములను పాలించుచుంది. ప్రతి వ్యక్తికి వర్ణాశ్రమ ధర్మాలు, వృత్తి ధర్మాలు, సంఘ ధర్మాలు వంటి అనేకమైన విద్యుత్ ధర్మాలు ఉన్నాయి. వాటిని స్వార్థ చింతన లేకుండా భగవద్దర్పణ భావముతో నిర్వహిస్తే అది కర్మయోగమవుతుంది. అదే అతని కృతకృత్యత. శ్రీమాత ధర్మాధారముగా చరించుచు అట్లే తన భక్తులు కూడా చేయునట్లు చేస్తుంది. ఆమె ధర్మాధార. ధనాధ్యక్ష. శ్రీమాత ధనలక్ష్మి స్వరూపిణిగానున్న ధనాధ్యక్ష. ధనాధిపతి అయిన కుబేరుడు కూడా శ్రీమాత యొక్క గొప్ప భక్తులలో ఒకడు. శ్రీమాత సర్వధన సంపదలకు అధీశ్వరి. ధనధ్యాన వివర్ధిని. శ్రీమాత జగన్మాత కూడా. తన సంతానము యొక్క మనుగడకు కావలసిన ఆహారము, నీరు, గాలి, వేడి, వెలుతురు అన్నీ సమృద్ధిగా ప్రకృతి మాతయే అందిస్తుంది. అవి ఎన్నడూ తరిగిపోకుండా వర్ధిల్ల చేస్తుంది. ఇవి ఏ ధనధాన్యములు. విప్రప్రియ. విప్రులనగా సద్బ్రాహ్మణులు. వేద విద్యను, బ్రహ్మ విద్యను అధ్యయనము, అభ్యసనము, అధ్యాపనము, ఆచరణము చేయువారు బ్రాహ్మణులు. వారు ప్రజలకు హితైషులు, గురువులు, మార్గదర్శకులు, ఆధ్యాత్మికోన్నతికి దోహదపడువారు, నిత్యలోక కళ్యాణకర కార్యములు చేయువారు అయ్యుందురు. అట్టి ఉత్తమ విప్రులే శ్రీమాతకు ప్రీతిపాత్రులు. విప్రరూప. శ్రీమాత విప్రుల రూపమున సకల సత్కర్మలను లోక కళ్యాణార్థము చేయుచున్నది. జ్ఞానరూపిణిగా వారి యందు జ్ఞాన ప్రకాశమును, ధర్మరూపిణిగా వారి యందలి స్వధర్మాచరణా శక్తిని, సద్భావరూపిణిగా వారి యందలి సత్ప్రవర్తన కార్యదీక్షను, మంత్రరూపిణిగా వారి యొక్క మంత్రశుద్ధిని పెంపొందించుచు తానే విప్రస్వరూపిణి అయి ఉన్నది. విశ్వభ్రమణకారిణి. సృష్టి ఆది నుంచి యుగ యుగాలుగా కల్పాలుగా కాలచక్రము నిర్విరామముగా తిరిగిపోచున్నది. పగలు తర్వాత రాత్రి, పౌర్ణమి తర్వాత అమావాస్య, ఋతువులు, మాసములు, సంవత్సరములు, యుగములు ఒకదాని తరువాత ఒకటిగా వస్తూ ఉంటాయి. సూర్యచంద్రాదులు, పంచభూతములు, సృష్టి స్థితి లయములు ఇవి అన్నీ కలిసి విశ్వభ్రమణము అని చెప్పబడింది. దీనిని రచించి ఎక్కడా పొరపాటు లేకుండా నిర్దోషముగా నడిపించుచుండు ఏకైక శక్తి శ్రీమాత. ఆమెయే విశ్వభ్రమణకారిణి. నూట అరవై ఆరవ శ్లోకం. విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి.
విశ్వగ్రాస అంటే శ్రీమాత విశ్వమునే మృంగివేయునని అర్థం కాదు. సృష్టి స్థితి లయములు నిత్యము జరుగుచుండు సహజ పరిణామములే. ఒక బీజము మొక్కగా మారితే అది సృష్టి. ఆ మొక్క పెద్దదై ఫలించితే అది స్థితి, భక్షించబడితే అది లయము. విశ్వస్థాయిలో మహాప్రళయమప్పుడు త్రిమూర్తులతో సహా సర్వ విశ్వము బ్రహ్మాండములతో సహా శ్రీమాత యందు సూక్ష్మ రూపమున లయించిపోవును. అందుచేత ఆమెను మహాగ్రాస అని వర్ణించారు. విద్రుమాభ శ్రీమాత ఎర్రని పగడపు కాంతితో మెరసిపోవుచుండుట చేత ఆమెను విద్రుమాభ అని వర్ణించారు. వైష్ణవి పురాణములను అనుసరించి బ్రహ్మ భార్య సరస్వతి అని, విష్ణు భార్య లక్ష్మి అని, శివుని భార్య పార్వతి అని, బ్రహ్మ లక్ష్మి తనయుడని, సరస్వతి కోడలని, పార్వతి విష్ణు సోదరి అని మానవుడు తనకు తెలిసిన వివరాలను కల్పించుకున్నాడు. వాస్తవానికి ఉన్నది ఒకే ఒక భగవంతుడు. ఆయన యొక్క శక్తికి ప్రతీకయే యోగమాయ అంటే ఆది పరాశక్తి శ్రీమాత. ఆ శక్తియే సృష్టి కార్యము చేయునప్పుడు బ్రహ్మగాను, స్థితి కార్యముల్లో విష్ణువుగాను, లయకార్యములో శివునిగాను వ్యక్తమై నిర్వహించును. ఆ శక్తియే స్త్రీమూర్తులుగా వ్యక్తమై పురుష దేవతలకు సహాయపడుచున్నది. ఈ స్త్రీ పురుష శక్తులన్నీ ఒకే పరాశక్తి, అది శ్రీమాత యొక్క వివిధ రూపములే. ఈ సత్యమును గ్రహించినచో శ్రీమాతయే విష్ణు స్వరూపిణి, విద్యా స్వరూపిణి అంటే సరస్వతీదేవి, ధనలక్ష్మీ స్వరూపిణి అర్ధనారీశ్వరి. శ్రీమాతయే సకల దేవతా స్వరూపము. ఈ శ్లోకములో ఆమెను వైష్ణవిగా వర్ణించారు వశిన్యాది దేవతలు. విష్ణు రూపిణి శ్రీమాత విష్ణు రూపిణి కూడా. అయోని యోని అనగా జన్మకు ఉత్పత్తి స్థానము. శ్రీమాతకు జన్మయే లేదు కనుక ఆమె అయోని. యోని నిలయ శ్రీచక్రములోని త్రికోణమే యోని. ఆ త్రికోణములోని బిందువు ఎందుండు శ్రీమాత యోని నిలయ. కూటస్థ వాగ్భవ కూటము, మధ్య కూటము, శక్తి కూటములలో స్థిరముగా ఉండు శ్రీమాతను కూటస్థ అన్నారు. కులరూపిణి షట్చక్రములను కులము అంటారు. కులము అంటే జాతి, సమూహం మొదలైన అర్థాలున్నాయి. యోగము ప్రకారం కులరూపిణిగా ఉండే శ్రీమాతను కౌళిని, కులయోగిని అని ఆరాధిస్తారు. శ్రీమాత కులరూపిణి. నూట అరవై ఏడవ శ్లోకం. వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞాన కలన కళ్యా విదగ్ధ బైందవాసన.
వీరగోష్ఠి ప్రియ. ఉపాసకులలో బ్రహ్మానందమును అనుభవించిన వారు వీరులు. వారి సత్సంగ గోష్ఠులయందు శ్రీమాతకు మిక్కిలి ప్రీతి. కావున ఆమెను వీరగోష్ఠి ప్రియ అని వర్ణించారు. వీర. వీర అంటే మంచి భర్త, మంచి పుత్రులు కలిగిన స్త్రీ. శ్రీమాతకు మహాయోగేశ్వరుడైన శివుడు భర్తగాను, ఆదిపూజ్యుడైన గణేశుడు, దేవసేనాని అయిన కార్తికేయుడు పుత్రులుగాను ఉన్నారు కనుక ఆమెను వీర అని పిలిచారు. నైష్కర్మ్య. ఎట్టి స్వార్థము లేకుండా, కర్తృత్వ భోక్తృత్వ భావము లేకుండా, అంటే ఈ కర్మ నేను చేశాను, ఈ కర్మ ఫలమును నేను అనుభవించాలి అనే భావన లేకుండా కేవలము లోక కళ్యాణం గురించే కర్మ చేయటం నైష్కర్మ్యం అంటారు. అట్టి మహాత్ములు కర్మ చేసినా ఏ కర్మను చేయని వారే అవుతారు. కర్మ చేసినను వారికి కర్మబంధం అంటదు. వారు కర్మ చేయకున్నను అకర్మ దోషం అంటదు. శ్రీమాత చేయు సృష్టి స్థితి లయ కార్యములు కేవలం లోక కళ్యాణార్థమే చేయబడును. ఆమెకు కర్తృత్వ భోక్తృత్వ భావములు ఉండవు. అందుచేతను ఆమెను నైష్కర్మ్య అని వర్ణించారు. నాదరూపిణి. శ్రీమాత యందు సర్వనాదములు ఇమిడి ఉన్నాయి. ఆ తల్లి నాదస్వరూపిణి. విజ్ఞాన కలన. శ్రీమాత చతుర్దశ విద్యల యొక్క విజ్ఞాన సారభూతమైన జ్ఞాన స్వరూపిణి. కళ్య. శ్రీమాత సకల విద్యల యొక్క నైపుణ్యముతోనూ అరవై నాలుగు కళల యొక్క ప్రకాశముతోనూ మంగళకరమైన రూపముతోనూ శోభిల్లుతూ కళ్య అని వర్ణించారు. కళ్య అంటే సృజన శక్తి గల శ్రీమాత. విదగ్ధ. శ్రీమాత సకల కళల్లోనూ శక్తి సామర్థ్యములలోనూ చైతన్యములోనూ విద్యలలోనూ అత్యంత ప్రావీణ్యత కలిగిన తల్లి. విదగ్ధ అంటే ప్రవీణ అని అర్థం. బైందవాసన. బిందువును ఆసనముగా అధిష్ఠించిన తల్లి శ్రీమాత బైందవాసన అనబడింది. శ్రీచక్రములోని బిందు స్వరూపిణి శ్రీమాత. బ్రహ్మాండములోని అణువే ఆ బిందువు. శ్రీమాత అణుస్వరూపిణి. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.